కుక్కతోక వంకర అన్నట్టు పాకిస్తాన్ బుద్ధి కూడా వంకర బుద్ధే. ఇప్పటికే ఆర్థిక సంక్షోభం ఉన్న పాకిస్తాన్ చాలా వరకు ఎన్నో దేశాల దగ్గర అప్పులు చేసి, మిత్ర దేశాల దగ్గర అప్పుల కోసం తిరుగుతూ కూడా ఇండియా మీదకి యుద్ధానికి వస్తుంది. ఇండియా యుద్ధానికి సై అంటే పాకిస్తాన్ నై అని చెప్పాల్సింది పోయి పాకిస్తానే యుద్ధానికి అయితే కాలు దువ్వుతుంది. పహల్గామ్ దాడి జరిగిన తర్వాత ఇండియా వాళ్ళు పాకిస్తాన్కి హెచ్చరించారు, మీరు ఈ దాడి చేశారంటే మేము చెయ్యలేదు అన్న పాకిస్తాన్ తర్వాత ఇండియా సింధు నది జలాలను ఆంక్ష విధించేసరికి ఉక్కిరి బిక్కిరయ్యి బయటికైతే వచ్చేశారు, కలుగులో దాగున్న ఎలకల. పహల్గామ్ ఒకప్పుడు పర్యాటక గమ్యం, కానీ ఇప్పుడు నిండు రక్తంతో ముడిపడిన ప్రదేశంగా మారిపోయింది. ఇటీవల జరిగిన ఉగ్రవాది దాడిలో మన దేశానికి కోలుకోలేని షాక్ అయితే వాళ్ళైతే ఇచ్చారు. ఏప్రిల్ 25, 2025 పహల్గామ్ సమీపంలో ఉన్న బైసారన్ లోయల్లో అకస్మాత్తుగా టెర్రరిస్టులు వచ్చి టూరిస్టుల్ని అటాక్ చేశారు. టూరిస్టుల్ని 26 మందిని ఉగ్రవాదులు కాల్చి చంపారు. అది కూడా ప్యాంట్లు విప్పి ఏ మతం అని తెలుసుకున్న తర్వాత మరీ కాల్చి చంపారు. ప్రాథమిక దర్యాప్తు ప్రకారం ఈ దాడికి లష్కర్ తోయిబాలతో సంబంధం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమైతే అవుతున్నాయి. ఈ దాడి భారతదేశానికి 2008 ముంబై దాడి తర్వాత అత్యంత ప్రమాదకరమైన దాడిగా గుర్తింపు అయితే పొందింది. ఈ ఉగ్రవాద దాడుల్ని సంస్థల్ని మేమే పెంచి పోషిస్తున్నాం గత 30 ఏళ్ళగానే బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చాడు రక్షణ మంత్రి. అలాగే ఇంకో ఆయన వచ్చి సింధు నది జలాల్లో నీరు పారాలి, లేకపోతే భారతీయులు రక్తం పారాలి అన్నట్టు ఇంకో వ్యక్తి మాట్లాడుతున్నాడు. అంటే భారతదేశం చేతకాని దేశం అనుకుంటున్నారా, లేకపోతే ఏమనుకుంటున్నారు? భారతదేశం ఒక మిసైల్ ఎట్టు కొడితే పాకిస్తాన్ కనిపించదు. ఇప్పటికే భారతదేశం చాలా చర్యలు అయితే తీసుకుంది. పాకిస్తాన్ వాళ్ళ పాస్పోర్ట్లు ఆల్ అన్నీ క్యాన్సిల్ చేసి రిటర్న్ వాళ్ళ దేశాలకు వెళ్ళిపోమని ఆదేశాలు అయితే జారీ చేసింది. పాకిస్తాన్కి యుద్ధానికి సిద్ధమైతే ఇండియాలో అసలు బలగాలు ఏమున్నాయి, పాకిస్తాన్ బలం ఎంత, దేన్ని చూసి పాకిస్తాన్ రెచ్చిపోతుంది తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. పాకిస్తాన్ మీద విధించిన భారీ ఆంక్షల వలన పాకిస్తాన్ కూడా 1972 సిమ్లా ఒప్పందం, ఆ సిమ్లా ఒప్పందం పాకిస్తాన్ మీద మన గగనతలాన్ని మన విమానాలు ఎగరకుండా చేయడానికి వాళ్ళైతే ఆంక్షలు అయితే విధించారు. పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగితే పాకిస్తాన్ అసలు వైశాల్యం ఎంత, జనాభా ఎంత వివరాలకు వస్తే, భారతదేశ వైశాల్య భూభాగం విషయంకి వస్తే 10,20,000 చదరపు మైళ్ళ భూభాగం అయితే ఉంటుంది. అదే పాకిస్తాన్ విషయంకి వస్తే 3 లక్షల పైన భూభాగం మాత్రమే ఉంది. అలాగే పాకిస్తాన్కి ఇండియాకి తేడా, అలాగే ఇండియాలో భూభాగం 91% ఉంటే 9% భూభాగం ఉంది. అలాగే పాకిస్తాన్ విషయంకి వస్తే 97% భూభాగం ఉంటే 3% మాత్రమే జలభాగం ఉంది. దేశంలో కోస్టల్ లైన్ విషయంకి వస్తే 7,516 కిలోమీటర్లు. అదే పాకిస్తాన్ విషయంకి వస్తే 1046 కిలోమీటర్లు మాత్రమే. భారతదేశం విషయంకి వస్తే 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలితాలు ఉంటే పాకిస్తాన్ విషయంకి వస్తే 4 ప్రావిన్సులు, 2 అడ్మినిస్ట్రేటివ్ టెరిటరీలు, అలాగే 1 ఫెడరల్ టెరిటరీగా ఉంది. భారత్ పాక్ 1947 ఆగస్టు 14 తర్వాత విడిపోయింది. అప్పుడు మొదలైంది కాశ్మీర్ వివాదం, ఇప్పటికీ సాగుతుంది. భారత్కు పాకిస్తాన్, నేపాల్, భూటాన్, చైనా, మయన్మార్ ఇలాంటి దేశాలతో సరిహద్దులు అయితే ఉన్నాయి. అలాగే శ్రీలంక, మాల్దీవులతో కూడా సరిహద్దులు అయితే ఉన్నాయి. భారత్కు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, భూటాన్, నేపాల్, బంగ్లాదేశ్లు సరిహద్దులతో ఉంటే శ్రీలంక, మాల్దీవులు కూడా సముద్ర సరిహద్దులుగా ఉన్నాయి. అదే పాకిస్తాన్ సరిహద్దులు అయితే ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, చైనా, భారత్ సరిహద్దులు అయితే కలిగి ఉన్నాయి పాకిస్తాన్కి. భౌగోళికంగా భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అంటారు. భారత్కి పాకిస్తాన్కి ఉన్నది సింధు జలాల ఒప్పందం. భారతదేశంలోని ఎటువంటి దాడులు జరిగినా, పాకిస్తాన్ ఉగ్రవాద దాడుల్ని పెంచి పోషిస్తున్న సంస్థలకు సహాయం చేసిన పాకిస్తాన్ భారతదేశంలో సింధు జలాలని ఆపేస్తామని భారత్ ఇప్పటికే ప్రకటించింది. ఈ అమానుష మారణకాండకు పాకిస్తాన్ బాధ్యత వహించాలని భారత్ అయితే గట్టిగా అయితే చెప్తుంది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో యుద్ధం వస్తే భారత్ దగ్గర ఉన్న బలగాలేంటి, పాకిస్తాన్ దగ్గర ఉన్న బలగాలేంటి? యుద్ధం తప్పదు అంటే అన్నింటికన్నా ముఖ్యంగా కావాల్సింది యుద్ధ క్షేత్రంలో రవాణా సదుపాయం అనేది చాలా ముఖ్యం. అది భారత్కి ఎంత ఉంది, పాకిస్తాన్కి ఎంత ఉందో ఈ వీడియోలో చూద్దాం. భారతదేశం వద్ద అలాంటి యుద్ధ రవాణా విమానాలు 264 ఉంటే పాకిస్తాన్ వద్ద 60 మాత్రమే ఉన్నాయి. మన వద్ద ఫైటర్ జెట్లు 606 ఉండగా పాకిస్తాన్ వద్ద 387 మాత్రమే ఉన్నాయి. భారత్ వద్ద ఉన్న ఎయిర్ క్రాఫ్ట్స్ 2296, అదే పాకిస్తాన్ వద్ద 1434 మాత్రమే ఉన్నాయి. దాడులకు ఉపయోగించే హెలికాప్టర్లు మన దగ్గర 40 ఉంటే పాకిస్తాన్ దగ్గర 57 ఉన్నాయి. భారత్ వద్ద ఉన్న మొత్తం హెలికాప్టర్ల సంఖ్య 869 అయితే పాకిస్తాన్ వద్ద 357 మాత్రమే ఉన్నాయి. ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్స్లో భారత్ దగ్గర 2 ఉంటే పాకిస్తాన్ దగ్గర 0. సబ్మెరైన్ విషయంకి వస్తే మన దగ్గర 18 ఉంటే వాళ్ళ దగ్గర 8 మాత్రమే ఉన్నాయి. భారత నావికా దళం దగ్గర 294 యుద్ధ నౌకలు ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం 114 మాత్రమే ఉన్నాయి. భారత్ వద్ద 702 రాకెట్ లాంచర్స్ ఉంటే పాకిస్తాన్ వద్ద 602 మాత్రమే ఉన్నాయి. భారత్ వద్ద 3243 ఆయుధ ప్రయోగ వాహనాలు ఉంటే పాకిస్తాన్ వద్ద 3238 మాత్రమే ఉన్నాయి. వీటిని టౌల్డ్ ఆర్టిలరీ అంటారు. భారతదేశం వద్ద 4614 యుద్ధ ట్యాంకులు ఉంటే పాకిస్తాన్ వద్ద 3742 మాత్రమే ఉన్నాయి. భారత్ వద్ద 172 అణుబాంబులు ఉంటే పాకిస్తాన్ దగ్గర కూడా 170 అణుబాంబులు ఉన్నాయి. వీటిలో అయితే ఈక్వల్గా ఉన్నాం ప్రస్తుతం. అణుబాంబు ఒకటి వేస్తే చాలు, మొత్తం అంతా స్మాష్ అయిపోతుంది. భారతదేశం వద్ద అదనపు బలగాలు 11,55,000 ఉంటే పాకిస్తాన్ వద్ద 5,55,000 మాత్రమే ఉన్నారు. భారతదేశంలో క్రియాశీలక దళం 14,55,550 ఉంటే పాకిస్తాన్ వద్ద 6,54,000 మంది మాత్రమే ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, భారతదేశం బలగాలు ఎక్కువ ఉన్నాయా, పాకిస్తాన్ బలగాలు ఎక్కువ ఉన్నాయా? యుద్ధం జరిగితే ఎవరికి ఎక్కువగా నష్టం ఉంటుంది? యుద్ధం జరిగితే అటువైపు ప్రాణాలు పోతాయి, ఇటువైపు ప్రాణాలు పోతాయి.
చూశారు కదా, ఇరువైపుల సైనిక బలాలు పోలిస్తే ఏ దేశం బలం ఎక్కువగా ఉందో మీకే అర్థమైపోతుంది. మన భద్రతపై నిత్యం అప్రమత్తంగా ఉండాలి. సైన్యం, మన భద్రతా దళాల పట్ల మనం గర్వపడాలి. మనం అందరం కలిసి దేశాన్ని రక్షించుకోవాలి దేశభక్తితో. ధైర్యంతో ముందుకు వెళ్దాం. జై హింద్.